విజయవాడ నగరవాసులకు ఆహ్లాదం కరవైంది. ప్రజలకు ప్రశాంత వాతావరణాన్ని అందించాల్సిన పార్కులు కనీస నిర్వహణ లేక అధ్వాన స్థితిలో ఉన్నాయి. వివిధ కాలనీలోని ఉద్యానవనాలు మందుబాబులకు అడ్డాగా మారాయి. వైసీపీ జమానాలో అధికారుల అలసత్వం, పాలకుల నిర్లక్ష్యానికి నగర పార్కులు అస్తవ్యస్తంగా మారాయి.
విజయవాడలో వివిధ పార్కులు కళావిహీనంగా తయారయ్యాయి. నగరంలో అరవై నాలుగు డివిజన్లలో మొత్తం నూట డెబ్బై ఏడు పార్కులున్నాయి. వీటిలో కొన్ని పార్కులు పిచ్చి మొక్కలు, అదుపు లేకుండా పెరిగిన గడ్డితో దర్శనమిస్తున్నాయి. ఫలితంగా ఇంటిల్లిపాది పార్కుకు వెళ్లాలంటే హడలిపోతున్నారు. గత వైసీపీ ప్రభుత్వం విజయవాడ కార్పొరేషన్ కేవలం కమర్షియల్ పార్కులపైనే దృష్టి పెట్టింది. రాఘవయ్య పార్కు, అంబేద్కర్, రాజీవ్ గాంధీ, కేఎల్ రావు పార్కులను మాత్రమే ఆధునికీకరించారు. కాలనీలో ఉద్యానవనాలకు నిధులు కేటాయించకుండా పూర్తిగా విస్మరించారు. పలు పార్కులు నిర్వహణ లేక అధ్వానంగా మారి బ్లేడ్ బ్యాచ్లకు ఆవాసాలయ్యాయి. పార్కుల నిర్వహణను కార్పొరేషన్ అధికారులు పట్టించుకోవడం లేదని స్థానికులు పెదవి విరుస్తున్నారు.
ఆదివారం పూట ఆహ్లాద కోసం పార్కుల్లోకి వస్తే ప్రతి ఒక్క పార్క్ ఏదో మెయిన్ పార్కు దాకా తప్ప మిగతా దాతలు ఇచ్చిన పార్కులన్నీ అధ్వాన స్థితిలో ఉన్నాయి. జిఎంసి వారు దయచేసి ఈ పార్కులను పరిశీలించి పిల్లలు ఆడుకోవటానికి, పెద్దలు ఒక గంట కూర్చోవటానికి ఆహ్లాద వాతావరణం కోసం ప్రతి ఒక్కళ్ళు ఎదురు చూస్తున్నారు. ప్రతి ఒక్క పార్కు కూడా ఒక్క పార్కు తప్ప మిగతా పార్కులన్నీ హీనస్థితిలో ఉన్నాయి. కనుక ప్రతి ఆలోచించి మీరు ఆ పార్కుల పరిస్థితి చూసి చక్కదిద్ది ఆహ్లాద వాతావరణాన్ని కల్పించవలసిందిగా మున్సిపాలిటీ వారిని కోరుతున్నాం.
పార్క్ మెయింటెనెన్స్ అయితే ఉంది, కాకపోతే కొంచెం ఇరెగ్యులర్గా ఉంది. మొక్కలు కూడా ఈ కొన్ని క్లీన్ చేసి మూల మీద అయితే అది ఇరవై రోజుల నుంచి చెప్తున్నాను దాన్ని తీయమని, తీయట్లా. ఇంకా కొత్త మొక్కలు పెట్టాలి. ఇవన్నీ చూస్తేనే ఈ గరికి పెరిగిపోతుంది ఇక్కడ. ఈ గరికి మరీ ప్రమాదం అసలు. బల్లలు పోయినాయి ఒక రెండు మూడు సిమెంట్ బల్లలు కూడా ఏ చూడండి డ్యామేజ్ అయినాయి.
చాలా మంది దాతలు తమ స్థలాన్నే పార్కుల నిర్వహణ కోసం దానం చేశారు. అలాంటి పార్కులు సైతం నిర్వహణ లేక దాతలే దగ్గరుండి పరిరక్షించాల్సి వస్తోంది.
మెయింటెనెన్స్ సరిగా లేదు. అది ఒకటి కొట్టేసేయాలి ఆ చెట్టు, ఈ చెట్టు. అది కొట్టేయటం వల్ల మేము మొక్కలు కనుక చుట్టూ పెట్టాలి. పెడితే పార్కు అందంగా ఉంటుంది. నీడ ఆ మొక్కలు పెరగటానికి వీలు ఉండదు. అని మొన్న ఏదో గొడవ చేస్తే ఈ చెట్టు ఒకటి కొట్టారు. ఈ క్రోటన్స్ చూడండి, ఆ పక్కన ఉన్నాయి క్రోటన్స్. ఈ క్రోటన్స్ ఈ గడ్డి మూలాన పెదకట్ల. ఊడవమంటానికి నేను నాలుగు సార్లు ఫోన్ చేస్తే ఊడవటానికి ఏదో వస్తాడు. ఆ టైంలో నేను వస్తే ఒక యాభై వంద వాళ్ళకి ఇస్తాను. బాత్రూమ్స్ లేవు.
పార్కుల్లో సమస్యలపై వీఎంసీ ఇప్పటికైనా దృష్టి సారించాలని నగరవాసులు కోరుతున్నారు. పార్కుల చుట్టూ ప్రహారీ గోడలు నిర్మించి గేట్ల ఏర్పాటుతో పాటు చిన్నారులకు ఆట వస్తువులు సమకూర్చాలని విజ్ఞప్తి చేస్తున్నారు.